ఒకరిని ఒకరు తమ ఉనికి ద్వారా ఉన్నత వ్యక్తిత్వంలో నడిపిస్తారు. ఒకరిని ఒకరు బిల్డ్ చేసుకుంటారు. అంటే బిల్డ్ చేయడం అంటే వారి యొక్క వ్యక్తిత్వాన్ని నిర్మాణ నిర్మాణం చేయడానికి వీలవుతుంది. దేవుడు నా భార్య ద్వారా నా వ్యక్తిత్వాన్ని ఆయన బాగు చేస్తాడు. అలాగే భర్త యొక్క భార్య యొక్క వ్యక్తిత్వాన్ని భర్త ద్వారా బెటర్ చేస్తాడు. సో ఆ విధంగా ఒకరినొకరు అంగీకరించుకోవాలి. ఇప్పుడు కొంచెం కోపంగా ఉన్న భార్య అనుకోండి, లేదా కోపంగా ఉన్న భర్త అనుకోండి, కొంచెం ఓపిక తక్కువ ఉన్నటువంటి భార్య అనుకోండి, లేజీగా ఉండే భార్య అనుకోండి, ఈ ఈ కోపం ఆమెని కొంచెం ఆ లేజీనెస్ నుంచి తప్పిస్తుంది. తను కొంచెం ఇంకా కొంచెం ఎక్కువగా పనిచేసేట్లుగా చేస్తుంది. సో ఆ విధంగా ఒకరి యొక్క సామర్థ్యాలు ఇంకొకరి యొక్క వ్యక్తిత్వాన్ని బెటర్ చేస్తాయి అన్నమాట. సో ఇద్దరు కూడా అలాగా అంగీకరించాలి. అంతేగాని ఏంటిలాగా నా భార్య భర్త ఎప్పుడు కోపిష్టోడు, లేకపోతే ఈమె ఎప్పుడు సోమరిది, ఇలాగా అనుకోకుండా వాళ్ళని అంగీకరించడం చాలా ప్రాముఖ్యం. దేవుడే వారికి ఆ లక్షణాలు ఇచ్చాడని.